మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ముప్పై ఏడవ సంకీర్తన ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది చరణాలు ధ్యానం చేసుకుందాం. ఇరవై ఐదవ వచనంలో మనం ఒక సాక్ష్యాన్ని కనుగొంటాం. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు. మూడు ప్రశ్నలు మనం ఇక్కడ వేసుకోవాలి. మొదటిది, ఎవరు చెప్పారు? దావీదు చెప్పాడు. ఒక యవ్వన కాపరిగా అతడు తన గొర్రెలను కాచాడు. అతడు సింహాన్ని, ఎలుగుబంటిని జయించటానికి దేవుడు అతనికి శక్తినిచ్చాడు. గొలియాతును సంహరించడానికి శక్తినిచ్చాడు. దేవుడు తన ప్రజలను సంరక్షిస్తాడని దావీదు ఒక కాపరిగా గ్రహించాడు. ఒక సైనికునిగా, ఒక రాజుగా, ఒక మధుర గాయకునిగా ఇశ్రాయేలీల మధ్య దావీదు వ్యవహరించిన సంగతులను ఆలోచించండి. తానేమి మాట్లాడుతున్నాడో దావీదుకి తెలుసు. తన జీవితంలోని ప్రతి దశలోనూ దేవుడు అతని పట్ల శ్రద్ధ వహించాడు. తన పాపస్థితిలో సహితం దేవుడు అతనికి సమస్తం సమకూర్చిన సంగతి దావీదు గ్రహించాడు. రెండవదిగా దావీదు ఏమని చెప్పాడు? నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను దేవుడు తన వారిని విడిచిపెట్టడం నేను చూడలేదు అన్నాడు. అంతేగాని నీతిమంతులకు అసలు శ్రమలేమీ రావు, దేవుని ప్రజలకు దుఃఖం ఇబ్బందులు తలెత్తవు అని అతడు చెప్పలేదు. దుఃఖం, శ్రమలు, కన్నీళ్లు, ఇబ్బందులు అంటే ఏమిటో దావీదుకు తెలుసు. అతని భావం ఒక్కటే, దేవుని ప్రజలు విడనాడబడడం నేనెన్నడూ చూడలేదు. దేవుడు ఎల్లప్పుడూ మన పట్ల నమ్మదగిన వాడుగా ఉన్నాడు. మనం యవ్వన ప్రాయంలో ఉన్న వృద్ధులమైన భయపడనవసరం లేదు, ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు. మూడవదిగా దీనిని మనం అన్వయించుకోగలమా? అవును, తప్పకుండా అన్వయించుకోగలం. నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడూనూ ఎడబాయను అని యేసు చెప్పాడు. అదేవిధంగా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని అని కూడా ఆయన అన్నాడు. ఆయన మాటను మీరు విశ్వసించవచ్చు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు ఎల్లప్పుడూ నమ్మదగిన వారుగా ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ఎన్నడూను విడవని ఎడబాయని దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాము నాయన. ప్రభా నాయన, మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేర్చగల సమర్థుడైన దేవుడు అని మేము విశ్వసించలాగున మాకు కృప దయచేయండి ప్రభా. నాయన, మా విశ్వాసంలో మేము ఎదుగునట్లు, స్థిరపడినట్లు, బలపడినట్లు సహాయం చేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.